హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను Vimal Chary Vishwakarma. ఫ్రెండ్స్, నేను ఈరోజు మీకు చూపెట్టబోయే కొన్ని కమ్మలు చూపిస్తాను చూడండి. ఇది వచ్చేసి మనకి ఏడాళ్ళ కమ్మలు అంటారు కదా, సెవెన్ స్టోన్స్ వచ్చాయి ఇవి. ఇవి మనకు వచ్చేసి ఏడు రాళ్ళ కమ్మలు. ఈ కమ్మల వెయిట్ వచ్చేసి మనకి మూడు గ్రాములు, కేవలం మూడు గ్రాములు మాత్రమే. ఒకసారి నేను వెయిట్ చేసి చూపిస్తాను చూడండి. కనిపిస్తుందా? ఓన్లీ మూడు గ్రాములు మాత్రమే. మూడు గ్రాములు అంటే ఇందులో మనకి ఈ స్టోన్ వెయిట్ కొద్దిగా మైనస్ చేయాల్సి వస్తుంది. ఈ స్టోన్ వెయిట్ కొద్దిగా మైనస్ చేసిన తర్వాత దానికి మనము gold కి మాత్రమే ధర కట్టాల్సి వస్తుంది అనమాట. ఇంత తక్కువలో ఎందుకు అని అంటే ఇది మనం హ్యాండ్ వర్క్, టోటల్గా హ్యాండ్ వర్క్ కాబట్టి మనకి మూడు గ్రాములలో అయింది. ఈ సైజు మనకి మోల్డింగ్ వర్క్ చేయాలనుకుంటే మాత్రం మినిమం ఒక ఫోర్ నుంచి ఫైవ్ గ్రామ్స్ కావాలి. సో వాళ్ళు మనకి gold తక్కువ ఉంది, మాకు ఇంతలోనే చేయాలన్నారు కాబట్టి నేను ఈ విధంగా హ్యాండ్ హ్యాండ్ వర్క్తో చేయడం జరిగిందనమాట. ఇక్కడ మనకి పైప్ మీద మనకి కనిపిస్తుందా? ఇక్కడ ఇక్కడ బ్లాక్ కలర్లో ఉంది కదా పైప్ మీద twenty two twenty two carat nine one six hallmark అని చెప్పేసి ఈ సింబల్ మీరు కంపల్సరీ చూసుకోవాలి. ప్రతి ఒక్క వీడియోలో చెప్తూనే ఉంటాను నేను, ఈ సింబల్ చూసుకోవాలి. తర్వాత వచ్చేసి మనకి ఇవి డైలీ యూస్ కోసం అని అడిగారు వాళ్ళు. ఇది ఒక డిజైన్, ఇది వాళ్ళు డైలీ యూస్ కోసం అని చెప్పేసి అడిగారు. ఇవి ఇవి వచ్చేసి మనకి మూడు గ్రాముల మీద ఒక హండ్రెడ్ మిల్లీ ఎక్కువైందనమాట. Three grams, only three grams పైన వన్ హండ్రెడ్ మిల్లీ ఎక్కువైంది. ఒకసారి వెయిట్ చేసి చూపిస్తాను చూడండి. త్రీ పాయింట్ వన్, ఆ టూ అనేది మిల్లీగ్రామ్లోకి వెళ్ళిపోతుంది కాబట్టి మనం అంత పట్టించుకోవాల్సిన పని లేదు. త్రీ పాయింట్ వన్ అంటే మూడు గ్రాములు ఒక హండ్రెడ్ మిల్లీ అనమాట. సో దీని మీద కూడా హాల్ మార్క్ ఉంది, మీరు చూడండి ఒకసారి.
పైప్ మీద వేసాడు. ఇక్కడ మనకు ప్లేట్ మీద బ్లాక్గా కనిపిస్తుంది కదా, ఇక్కడ ప్లేట్ పైన వేసాడు. నా ఫోన్ అంత క్లారిటీగా లేదు, మీకు క్లియర్ కనిపిస్తలేదు అనుకుంటున్నాను. ఇక్కడ ప్లేట్ పైన వేయడం జరిగింది అనమాట. ఆ తర్వాత వచ్చేసి ఇవి బౌలీలు. ఇవి కూడా డైలీ యూస్ కోసమే, చాలా బాగుంటాయి. లైట్ వెయిట్లో చాలా బాగుంటాయి ఇవి. దీని వెయిట్ వచ్చేసి రెండు గ్రాముల నర అనుకోండి, అంటే టూ పాయింట్ ఫైవ్ గ్రామ్స్. పావులెత్తు అంటారు కదా, రెండు గ్రాముల నర, కొద్దిగా ఎక్కువ తక్కువ చూపిస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్ నా వర్క్ మీకు నచ్చినట్టయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా వర్క్ ఎలా ఉందో చెప్పాలనుకుంటే కూడా కింద కామెంట్లో పెట్టండి. బాయ్, అందరికీ నమస్తే.